జిల్లాకు వచ్చే పర్యాటకులకు ఆతిథ్యం ఇవ్వడానికి అందుబాటులోకి తెచ్చిన Haritha హోటల్ మాటున అధికారులు వసూళ్ల దందాకు తెరలేపారు. Haritha ఇందూర్ ఇన్ పేరిట వెలసిన ఈ హోటల్లో ప్రస్తుతం ప్రైవేట్ వారి పెత్తనం చలాయిస్తున్నారు. నిజామాబాద్ కేంద్రంగా ఈ హోటల్లో బస చేసి చుట్టుపక్కల పర్యాటక ప్రాంతాలను తిలకించి సేద తీరేందుకు అందుబాటులోకి తెచ్చిన హోటల్ కాస్త నామరూపాలు కోల్పోయి ప్రైవేట్ వ్యక్తులకు వరంగా మారింది. హైదరాబాద్లోని హెడ్ ఆఫీస్ పేరిట సాగుతున్న భాగోతంలో Haritha హోటల్ శోభ అంతరించకపోతుంది. Haritha హోటల్ పై Local News focus. Nizamabad నడిబొడ్డున బస్టాండ్, రైల్వే స్టేషన్లో మధ్య వెలసిన Haritha ఇందూర్ పూర్వ వైభవాన్ని కోల్పోయి వెక్కిరిస్తోంది. పర్యాటకులే కాకుండా ఇతరులకు సైతం గదులను కేటాయించే అవకాశం ఉండింది. అలాగే ఇందులో రెస్టారెంట్, బార్, మినీ సమావేశ మందిరం, పార్కింగ్ సౌకర్యం, ఏసీ, నాన్ ఏసీ గదులు సుమారుగా 46 వరకు ఉన్నాయి. ఈ పర్యాటక హోటల్లో దిగిన వారికి ఆహ్లాదాన్ని పంచేందుకు పచ్చని చెట్లు, ఈత కొలను, ఇతరత్ర సౌకర్యాలు కల్పించారు. తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ హోటల్ నేడు దీనావస్థకు చేరింది. Harithaలో ప్రస్తుతం రెస్టారెంట్ లేకుండా పోయింది. కేవలం బార్ మాత్రమే కొనసాగుతోంది. మహిళల కోసం ఏర్పాటు చేసిన వాష్రూమ్లకు తాళాలు దర్శనమిచ్చాయి. ఇందులో సుమారుగా 14 మంది సిబ్బంది ఉండగా ఇందులో ఒక్కరే రెగ్యులర్ ఎంప్లాయ్, మిగతా వారంతా తాత్కాలిక సిబ్బంది మాత్రమే. ఇక్కడే ట్విస్ట్ నెలకొంది. దీనిని ఆనుకుని ఉన్న చెన్నై షాపింగ్ మాల్ సిబ్బంది వాహనాలు ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు. హెడ్ ఆఫీస్ తో ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పడం తప్ప అందుకు సంబంధించిన పత్రాలను చూపడం లేదు. దీనివల్ల మీకు వచ్చిన నష్టం ఏంటని ప్రశ్నిస్తున్నారు. సదరు మేనేజర్ అందుబాటులో లేకపోయినా కనీస సమాచారం ఇవ్వకుండా ఒప్పంద ఉద్యోగులు దాదాగిరికి దిగుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు గండికొట్టి నామమాత్రపు అద్దె వసూలు చేస్తూ ఇక్కడే దాబా, హోటల్, పార్కింగ్ సౌకర్యాల కోసం వసతులు కల్పిస్తున్నారు. వీరంతా ప్రైవేట్ వ్యక్తులే. వీరికి టూరిజం శాఖతో ఒప్పందం ఉంది అని చెప్పడం మినహా అందుకు సంబంధించిన పత్రాలను ఎక్కడా చూపడం లేదు. వెబ్సైట్లో టెండర్ నోటిఫికేషన్ పెట్టిన Harithaలో రెస్టారెంట్ నడపడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఈ హోటల్ ఆవరణలోనే ప్రైవేట్ వ్యక్తుల హోటళ్లు అండగా టూరిజం హోటల్ టెండర్ ఎలా వేస్తారో వారికే తెలియాలి. దీంతో సరికొత్త దందాకు తెరలేపారు. కాసుల కోసం విలువైన హోటల్ను పార్కింగ్కు అడ్డాగా మార్చేశారు. భారీ ఎత్తున సాగుతున్న వసూళ్ల దందాలో ఉన్నత స్థాయిలో వాటాలు వెళుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. అందుకే స్థానిక అధికారులు అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తున్నారు. అత్యంత ఖరీదైన స్థలంలో టూరిజం శాఖ కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన హోటల్ పర్యాటకులకు ఏ మేరకు సౌకర్యాలు కల్పిస్తుందో కానీ అధికారులకు కాసులు కురిపిస్తోంది.
Nizamabad జిల్లాలో ఆయా పర్యాటక ప్రాంతాలను చూడడానికి వచ్చే ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం Haritha హోటళ్లను అందుబాటులోకి తెచ్చింది. పర్యాటక రంగంను మరింత ప్రోత్సహించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం సైతం నిధులు ఇస్తోంది. ఇందులో భాగంగా జిల్లా కేంద్రంలో అత్యంత ఖరీదైన స్థలంలో అధునాతన హోటల్ను నిర్మించింది. హైదరాబాద్ నుంచి బాసరకు వెళ్లే భక్తులకు ఈ హోటల్ ఉపయోగంలోకి వచ్చింది. విశాలమైన పార్కింగ్ ఈ హోటల్కు కలిసి వచ్చింది. కానీ ఇలాంటి వసతులతో హోటల్ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో టూరిజం ప్రమోషన్ మీద దృష్టి పెట్టి ఆ దిశగా జిల్లాకు వచ్చే పర్యాటకులను పెంచాల్సిన అధికారులు Haritha హోటల్ను తమ ఆర్థిక అవసరాలు తీర్చే వనరుగా చేశారు. ఈ హోటల్ను ప్రైవేట్ పార్కింగ్ అడ్డాగా మార్చేశారు. చుట్టుపక్కల ప్రైవేట్ వ్యాపారులతో మామూళ్లు మాట్లాడుకుని వారి వాహనాలను ఇదే హోటల్ ఖాళీ స్థలంలో పార్కింగ్ చేసుకోవడానికి అనుమతి ఇచ్చేస్తున్నారు. ఈ మధ్య సమీప దూరంలో ఉన్న షాపింగ్ మాల్ ఈవెంట్ చేస్తే ఇక్కడే పార్కింగ్ సౌకర్యం కల్పించారు. ఇలా అడపాదడపాగా వచ్చే కాసులు జేబు నింపడం లేదనే ఆలోచనతో పక్కనే ఉన్న చెన్నై షాపింగ్ మాల్ యజమానికి తాత్కాలిక ప్రాతిపదికన హోటల్కు చెందిన పార్కింగ్ స్థలంను కేటాయించడానికి డీల్ జరిగింది. ఎలాగో చెన్నై షాపింగ్ మాల్ యజమానులు పార్కింగ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తమ మాల్లో పార్కింగ్ జాగా కస్టమర్లకే సరిపోతుంది. కానీ సిబ్బంది టూ వీలర్లు పెట్టడానికి స్థలం లేకుండా పోయింది. అందుకే టూరిజం అధికారి ఇచ్చిన పార్కింగ్ ఆఫర్ను వారు కాదనలేకపోయారు. డీల్ సెట్ కావడమే ఆలస్యం, సిబ్బంది రోజు సుమారు 200 వాహనాలను Haritha హోటల్లో దర్జాగా పార్కింగ్ చేసుకుంటున్నారు. దీనితో హోటల్ విడిది చేయడానికి వచ్చేవారు తమ వాహనాలను పార్కింగ్ చేయడానికి వ్యయ ప్రయాసాలు పడుతున్నారు.
పార్కింగ్ కోసం చెన్నై షాపింగ్ యాజమాన్యం సుమారు 40,000 రూపాయలు టూరిజం అధికారులకు చెల్లిస్తున్నారు. అదీ కాక ఈ డీల్ సెట్ చేసిన అధికారి కూడా స్పెషల్ ప్యాకేజ్ ఉంది. నిజానికి హరిత హోటల్ స్థలంలో ప్రైవేట్ సంస్థకు పార్కింగ్ కు ఇవ్వడం వెనుక పెద్ద తతంగమే జరిగింది. మాజీ ఎమ్మెల్యేకు చెందిన ఈ మాల్ కు హరిత హోటల్ పార్కింగ్ స్థలం కేటాయించడంలో అధికారులే చక్రం తిప్పారట. అయితే తాము అధికారికంగానే పార్కింగ్ ప్లేస్ కేటాయించామని టూరిజం అధికారి చెప్పడం కొసమెరపు. మరోపక్క హోటల్లో ఉండాల్సిన వాటిని సైతం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం చూస్తుంటే పతనం దిశగా హరిత అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. కానీ ఏ విధంగా కేటాయించారనేది స్పష్టత ఇవ్వడం లేదు.